నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, మొంథా తుపాను వల్ల కురిసిన భారీ వర్షాలకు బందరు మండలంలో వరి పంట ముంపునకు గురైంది. పలు గ్రామాల్లో వరి పంట నేలకొరిగింది. పంట చేతికందే తరుణంలో పంట నేలకొరగడంతో రైతులు దిగాలు పడ్డారు. ముంపునకు గురైన వరి పంట గణనీయంగా తగ్గిపోయే ప్రమాదం ఉందని రైతులు ఆందోళన చెందుతున్నారు. ముంపునకు గురైన వరి పంట పొలాలను జిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ సందర్శించారు. కానూరు తదితర గ్రామాల్లో పర్యటించి రైతులకు మేమున్నామని భరోసా ఇచ్చారు. వంట నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని గోపు సత్యనారాయణ డిమాండ్ చేశారు. మొంథా తుపాను వల్ల ఒక్క ప్రాణ నష్టం కూడా జరగకుండా ఉండాలనే లక్ష్యంతో ముందస్తు చర్యల్లో భాగంగా విద్యుత్ సరఫరాను నిలిపివేశామని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. బుధవారం మంత్రులు గొట్టిపాటి రవికుమార్, కొల్లు రవీంద్ర మచిలీపట్నం నగరంలో పర్యటించారు. జడ్పీ సెంటర్ సమీపంలోని చిలకలపూడి సర్కిల్కు వెళ్లే ప్రధాన రహదారి పక్కన తుపాను ప్రభావంతో చెట్లు విరిగి కూలిన విద్యుత్ ట్రాన్స్ఫారంను పరిశీలించారు. యుద్ధ ప్రాతిపదికన విద్యుత్ పునరుద్ధరణ పనులను చేపట్టాలని అధికారులను ఆదేశించారు.
నిన్న పొద్దు నుంచి కొద్దిగా పవర్ సప్లై ఇబ్బందిగా ఉంది. దాదాపు అనుకున్న దానికంటే మచిలీపట్నం ప్రాంతంలో చాలా పెద్ద ఎత్తున గాలులు రావటం జరిగింది.
అంతకు ముందు నగరంలోని ఆర్అండ్బి అతిథి గృహంలో మీడియాతో మాట్లాడారు.
రాత్రి వర్షం తక్కువ ఉన్నా సరే విపరీతం గాలులు ఉండటం వల్ల చాలా ప్రాంతాల్లో పవర్ డిస్టర్బెన్స్ వచ్చింది. కొన్ని చోట్ల ప్రమాదాల దృష్ట్యా మేము కూడా పవర్ని షట్ డౌన్ చేయడం జరిగింది. వాళ్ళ పొద్దున్న మంత్రి గారితో మాట్లాడిన తర్వాత కొన్ని చోట్ల ఇబ్బందిగా ఉందని చెప్పగానే ఇమీడియట్గా ఇక్కడ రావటం, మా డైరెక్టర్ గారు వాళ్ళని కూడా ఇక్కడ తీసుకొని వచ్చాము. ఇంకా ఇరవై ఐదు వేల ఇళ్ళకి కరెంట్ ఇవ్వాల్సింది ఉంది. పొద్దున పదింటికల్లా ఇద్దాం అనుకున్నాము. కొద్దిగా వాతావరణం అనుకూలంగా లేకపోవడం వల్ల ఇంకో గంట టైం పట్టేటట్టుంది. అవి కూడా తొందరగానే రెక్టిఫై చేస్తాము. దాదాపు మీకు మచిలీపట్నం కానీ గుడివాడ, ఉయ్యూరు అన్ని చోట్ల కూడా యాభై రెండు సబ్స్టేషన్స్ ఉంటే అందులో ఇరవై రెండు రెక్టిఫై చేసాము. ఇంకో పంతొమ్మిది సబ్స్టేషన్స్లో పవర్ ఇవ్వాల్సి ఉంది, అది ఇంకో గంటలో ఇచ్చేస్తాము. అట్లానే నాలుగు వందల డెబ్బై ఒక్క లెవెన్ కేవీ ఫీడర్స్ ఉన్నాయి, అవి కూడా మొత్తం రెక్టిఫై చేసాము. ఇంకొక ఇరవై మూడు మాత్రమే ఉన్నాయి అనమాట. బాగా విపరీతంగా గాలి ఉండటం వల్ల రాత్రి చేయలేకపోయాం. ఇప్పుడు మొదలుపెట్టి అన్నీ కూడా కంప్లీట్ చేసేస్తున్నాము. రాష్ట్రం మొత్తం మీద పవర్ సప్లై మధ్యాహ్నం రెండింటికల్లా పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా ప్రాబ్లం లేకుండా చేస్తాం. ముఖ్యంగా మచిలీపట్నం, బాపట్ల, ఒంగోలు మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువగా రెయిన్, విండు రెండు ఎక్కువగా ఉండటం వల్ల ఇక్కడ కొంత ఆలస్యమైంది. అవన్నీ కూడా రెక్టిఫై చేస్తున్నాం. ఇటు పక్క నర్సీ నర్సాపురం కానీ, భీమవరం, కాకినాడ ఈ ప్రాంతాలన్నీ కూడా ఎక్కడైతే తీరం దాటి ప్రాబ్లం ఉందో అన్నీ కూడా ఉదాహరణ తర్వాత ఒకటి రెక్టిఫై చేసుకుంటూ వస్తున్నాము. రాత్రి పన్నెండున్నర తీరం దాటిన తర్వాత రెండింటి లోపల మొత్తం రెక్టిఫై చేసాం. మళ్ళీ రెండు తర్వాత నాలుగింటి దాకా విపరీతమైన గాలులు వచ్చడం వల్ల మళ్ళీ వాంటెడ్గానే మేము మేము మళ్ళీ యాక్సిడెంట్స్ని అవాయిడ్ చేయడం కోసం, యాక్సిడెంట్ల వల్ల మళ్ళీ జనం ఇబ్బంది పడతారనే దానికోసం పొద్దున ఆరింటి దాకా మళ్ళీ పవర్ షట్ డౌన్ చేసి మళ్ళీ ఇప్పుడు బిగిన్ చేస్తున్నాం అన్ని చోట్ల ఇవ్వటం కోసం. ఖచ్చితంగా ఇవాళ మధ్యాహ్నం రెండింటికల్లా పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా కరెంట్ని ప్రజలకు అందిస్తాము. యాక్సిడెంట్లు నివారించడం కోసమే పవర్ షట్ డౌన్ చేయడం తప్పక మిగతా కారణాలు ఏమి లేవు. అన్నీ కూడా రెక్టిఫై చేసి ఇచ్చుకుంటూ వెళ్తున్నాం.
మొంథా తుపాను ప్రభావం మచిలీపట్నం నగరంలో ఎక్కువగా కనబడింది.
ఓకే.
నియోజకవర్గంలో ప్రాణ నష్టం, పశునష్టం సంభవించలేదు, కానీ పంట నష్టం సంభవించింది. కాగా పెనుగాలులకు పలు ప్రాంతాల్లో రోడ్ల పక్కన చెట్లు కూలిపోయాయి. విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. ప్రజాప్రతినిధులు, అధికారులు రోడ్లకు అడ్డంగా ఉన్న చెట్లను హుటాహుటి తొలగిస్తున్నారు. ట్రాన్స్ఫార్మర్లు పాడైపోవడం, విద్యుత్ స్తంభాలు కూలిపోవడంతో ఇంకా నగరంలో కొన్ని ప్రాంతాలకు విద్యుత్ సరఫరా జరగలేదు. చిలకలపూడి వెళ్లే దారిలో మంగినపూడి, మేకావారిపాలెం, తాళ్లపాలెం, చిన్నాపురం తదితర ప్రాంతాల్లో చెట్లు నేల కొరిగాయి. మేజర్ పంచాయతీలైన తాళ్లపాలెం తదితర గ్రామాల్లో ఇంకా విద్యుత్ సరఫరా అందించే పరిస్థితి లేదు. జిల్లా రిజిస్ట్రార్ కార్యాలయం వద్ద పెద్ద చెట్లు రెండు కూలిపోయాయి. ఆ చెట్లతో పాటు విద్యుత్ స్తంభాలు నేల కొరిగాయి. దీంతో కార్యాలయంలో విద్యుత్ సరఫరా లేనందున కార్యాలయం పనిచేయడం లేదు. లావాదేవీలు నిలిచిపోయాయి. వెంటనే రిజిస్ట్రార్ కార్యాలయం వద్ద ఉండే చెట్లను తొలగించి విద్యుత్ స్తంభాలను పునరుద్ధరించాలని ప్రజలు కోరుతున్నారు. జిల్లాలో పెద్ద ప్రమాదం లేకుండా మొంథా తుపాను ప్రశాంతంగా ముగిసిందని జిల్లా యంత్రాంగానికి సహకరించిన ప్రజలకు జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. మంగళవారం సాయంత్రం ఆయన కలెక్టరేట్లోని తన ఛాంబర్లో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రాథమిక అంచనా ప్రకారం జిల్లాలో దాదాపు నలభై ఆరు వేల హెక్టార్లలో వివిధ పంటలకు నష్టం వాటిల్లిందని, దీనివల్ల యాభై ఆరు వేల మంది రైతులపై ప్రభావం చూపిందని తెలిపారు.
తుఫాన్ మొత్తం ఇప్పుడు డిసిపేట్ అయిపోయింది. ఈ ముంతా తుఫాన్లో మొట్టమొదటిగా దీని వల్ల ఏమేమి నష్టం జరిగింది అని ప్రాథమికంగా మనము కొంతవరకు అంచనా వేశాము.
అదేవిధంగా నూట పద్నాలుగు గృహాలకు పూర్తి, పాక్షిక నష్టం వాటిల్లిందని, రెండు పశువులు, ఎనిమిది మేకలు, గొర్రెలు చనిపోయాయని, ఎనిమిది పశువుల పాకలు దెబ్బతిన్నాయని, కృత్తివెన్నుకు చెందిన కోయ సుబ్బారావు చెట్టుపడి మరణించారని తెలిపారు.
దాదాపు కృష్ణా జిల్లాలో మనకు నలభై ఆరు వేల హెక్టేర్ల దాకా పంట నష్టం జరిగింది. ఇది దాదాపు యాభై ఆరు వేల మంది రైతులకి నష్టం జరిగింది యాక్చువల్లీ.
జిల్లాలో సంభవించిన నష్టానికి ప్రభుత్వం తరపున సహాయం అందించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామన్నారు.
అంతేకాకుండా నూట పద్నాలుగు హౌసెస్ డ్యామేజ్ అయిన అయి ఉన్నాయి. కొన్ని పార్షియలీ డ్యామేజ్ అయి ఉన్నాయి, కొన్ని ఫుల్లీ డ్యామేజ్ అయి ఉన్నాయి యాక్చువల్లీ.
జిల్లాలో జరిగిన నష్టాన్ని నాలుగైదు రోజుల్లో పూర్తి స్థాయిలో ఎన్యూమరేషన్ చేపడతామన్నారు.
సో మనకు రెండు పెద్ద అంటే బొఫెలోస్ మిస్ అయినాయి, అంటే చనిపోయినాయి యాక్చువల్లీ. ఎయిట్ స్మాల్ అనిమల్స్ చనిపోయినాయి యాక్చువల్లీ. సో ఎయిట్ మళ్ళీ మనకు ఒక క్యాటల్ షెడ్స్ కూడా ఎయిట్ క్యాటల్ షెడ్స్ కూడా డ్యామేజ్ అవ్వడం జరిగింది యాక్చువల్లీ. సో ఒక్క పర్సన్ కోయా సుబ్బారావు గారు చెట్టు పడిపోయి వాళ్ళు కూడా చనిపోయారు. ఇది మేజర్గా మన జిల్లాలో రిపోర్ట్ అయిన డ్యామేజెస్. దీనికి సంబంధించి వాళ్ళందరికీ కూడాను ఏమేమి ప్రభుత్వ నిబంధనల మేరకు నష్టపరిహారం ఏమి ఇవ్వాలి, దాన్ని వెంటనే ఇచ్చేదానికి అన్ని చర్యలు తీసుకుంటాము. అలాగే ఇంకా డీటెయిల్డ్ ఎన్యూమరేషన్ కూడాను మనము ఇంకా నాలుగైదు రోజుల్లో కంప్లీట్ చేయడం జరుగుతుంది యాక్చువల్లీ. నేను చివరిగా I want to thank everyone. Krishna జిల్లా ప్రజలందరూ కూడాను ప్రభుత్వ పిలుపుకి విలువిచ్చి చాలామంది అందరూ ఇంట్లోనే ఉన్నారు. సో ఎవరు బయటకు రాలేదు. ప్రభుత్వ సలహా సూచనలు అన్నీ కూడా పాటించారు. సో దానికి ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంతేకాకుండా స్వచ్ఛందంగా కృష్ణా జిల్లాలో షాప్స్ అన్నీ కూడా క్లోజ్ చేసేదానికి నిర్ణయం తీసుకున్న చేంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళకి, వర్తక సంఘం వాళ్ళకి అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. యాక్చువల్లీ మీ అందరి సహ
మొంథా తుపాను వల్ల భారీ వర్షం, పెనుగాలులతో ముంపునకు గురైన లోతట్టు ప్రాంతాల్లోని నీటిని మోటార్లతో సత్వరం తొలగించాలని, డ్రైన్ల పూడికతీతపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని తుపాను స్పెషలాఫీసర్ ఐఏఎస్ అధికారి ఆమ్రపాలి ఆదేశించారు. బుధవారం special officer Amrapali municipal commissioner బాపిరాజుతో కలిసి నగరంలో విస్తృతంగా పర్యటించారు. తుపానులో నష్టపోయిన ప్రతి ఒక్కరికీ అండగా ఉంటామని గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. తుపాను ప్రభావిత ప్రాంతాల్లో విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్తో కలిసి కొల్లు రవీంద్ర పర్యటించారు. మేకావారిపాలెంలో చెట్టు విరిగి ఇంటిపై పడటంతో గాయాలకు గురైన కొల్లి వీరబాబును పరామర్శించారు. మచిలీపట్నం ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన తుపాను పునరావాస కేంద్రాన్ని పరిశీలించారు. పదమూడవ డివిజన్లోని బీసీ బాలికల వసతి గృహం వద్ద నేలకొరిగిన చెట్టును దగ్గరుండి తొలగించారు. బందరు రూరల్ మండలం చిన్నాపురం గ్రామంలో టీ తాగారు. కూరగాయలు అమ్ముకునే రైతులను పరామర్శించారు. ముంపునకు గురైన వరిచేలు చూసి పంట నష్టం అడిగి తెలుసుకున్నారు. సింహాచలం, ఎస్ఎన్ గొల్లపాలెం, వెంకట దుర్గాంబపురాల్లో పర్యటించారు. సముద్రంలో వేటకు వెళ్లకుండా నష్టపోయిన మత్స్యకారులకు యాభై కిలోల బియ్యం అందిస్తామన్నారు.
మొంథా తుఫాను నిన్న రాత్రి తీరం దాటిన తర్వాత ఆ తీరం దాటే సమయంలో మధ్యాహ్నం సుమారుగా మూడున్నర నాలుగు గంటల దగ్గర నుంచి విపరీతమైనటువంటి గాలులు, దాదాపు ఎనభై నుంచి తొంభై కిలోమీటర్ల మధ్య కూడా మచిలీపట్నంలో గాలులు అయితే వీచినాయి. మరి ఆ గాలులకు పెద్ద ఎత్తున చెట్లన్నీ కూడా పడిపోయినాయి. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న నిన్నటి నుంచి కంటిన్యూస్గా మానిటర్ చేస్తూ ఎప్పటికప్పుడు టెలికాన్ఫరెన్స్లో రివ్యూ చేస్తూ పరిస్థితులన్నీ కూడా వారు అందరినీ అప్రమత్తం చేయడం జరిగింది. మరి ఈ వర్ష నిన్న ఉన్నటువంటి గాలికి పడిపోయినటువంటి చెట్లన్నీ కూడా క్లియర్ చేస్తున్నారు. పవర్ అయితే నిన్న మధ్యాహ్నం మూడు గంటల దగ్గర నుంచి పవర్ అంతా కూడా ఆపేయడం జరిగింది. దానివల్ల చాలా వరకు ప్రాణ నష్టం ఎక్కడ కూడా జరగలే. ఎందుకంటే స్తంభాలు కూడా పడిపోయినాయి కొన్ని చోట్ల. ఆ స్తంభాలన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు రీస్టోర్ చేస్తున్నారు. బహుశా మధ్యాహ్నానికి బందర్ టౌన్లో ఈ మొత్తం కూడా స్తంభాలన్నీ కూడా కరెక్ట్ చేసి సాయంత్రం లోపు బందర్ టౌన్ మొత్తానికి కూడా పవర్ సప్లై ఉంటుంది. అట్లాగే రిలీఫ్ క్యాంప్స్ కూడా అన్ని చోట్ల రిలీఫ్ క్యాంప్స్ ఏర్పాటు చేయడం జరిగింది. భోజనాలు అలాగే మెడిసిన్స్ కానీ అన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. స్లమ్స్లో కూడా అందరినీ అడిగి అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, పార్టీ నాయకులు కానీ, వాలంటీర్స్ కానీ అందరూ కూడా ప్రజలతోనే ఉంటూ వాళ్ళు ఎప్పటికప్పుడు వాళ్ళ నుంచి సమస్యలు తెలుసుకుని ఇమీడియట్గా పరిష్కారం చేయడానికి కృషి చేస్తున్నారు. మరి బహుశా సాయంత్రం లోపు దాదాపు సాధారణ స్థితికి రావచ్చు. మరి ఉదయం నుంచి కూడా కొద్దిగా వర్షం స్టార్ట్ అయింది. ఎలాంటి పరిస్థితి వచ్చినా కూడా ఎదుర్కొనడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
మొంథా తుఫాను మంగళవారం అర్ధరాత్రి తీరం దాటింది. తుఫాను తీరం దాటే సమయంలో మచిలీపట్నం పరిసర ప్రాంతాలలో ఈదురుగాలులు విధ్వంసం సృష్టించాయి. ఈదురుగాలుల బీభత్సానికి పెద్ద పెద్ద వృక్షాలు, విద్యుత్ స్తంభాలు నేలకూలాయి. మచిలీపట్నం తుఫాన్ తాకిడి పెద్దగా లేకపోవడంతో వర్షపాతం నమోదు కాలేదు. తుఫాన్ తీరం దాటే సమయంలో మాత్రం ఈదురుగాలులు నగరంను, పరిసర ప్రాంతాలను హోరెత్తించాయి. మచిలీపట్నంలో నీటి కోసం ప్రతి ఒక్కరూ విద్యుత్తు మోటార్లపైన ఆధారపడ్డారు. తుఫాను ప్రభావంతో విద్యుత్ సరఫరాను నిలిపివేయడంతో నగర ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రజలు అవసరాలకు నీటిని నిల్వ చేసుకున్న ఇరవై నాలుగు గంటలు గడవటంతో నీరు కొరత ఏర్పడింది. మంచినీటి కొరత నగరవాసులను తీవ్రంగా వేధిస్తోంది. మినరల్ వాటర్ కోసం వాటర్ ప్లాంట్లకు వెళితే విద్యుత్ లేక వాటర్ ప్లాంటులు సైతం మంచి నీరు లేకపోవడం ప్రజలు మరింత ఇబ్బందులు పడుతున్నారు. అలానే ప్రజల అవసరాల వినియోగం కోసం కనీసం ఉప్పు నీరు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.